అందరికీ నమస్కారం. Welcome to Trend in Telugu YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఉంటే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఉపయోగపడే ఒక ప్రభుత్వ పథకం గురించి చెప్పబోతున్నాను. అదే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. ఈ పథకం వివరాల్లోకి వెళ్తే, భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో మరియు పట్టణ ప్రాంతాలలో సాంప్రదాయిక చేతి వృత్తి శ్రమికులకు, హస్తకళల నిపుణులకు అండగా నిలవడం కోసం ఉద్దేశించిన నూతన కేంద్రీయ రంగ పథకం పీఎం విశ్వకర్మ కు ఆమోదాన్ని తెలిపిన కేంద్ర మంత్రిమండలి. ఈ పథకానికి పదమూడు వేలు కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. పీఎం విశ్వకర్మలో భాగంగా మొదటి విడతలో పద్దెనిమిది సాంప్రదాయిక వ్యాపారాలు లబ్ధిని పొందనున్నాయి. ఒక క్రొత్త కేంద్రీయ రంగ పథకం పీఎం విశ్వకర్మ కు ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ రోజున జరిగిన ఆర్థిక వ్యవహారాల మంత్రివర్గ సంఘం సిసిఈఏ ఆమోదాన్ని తెలియజేసింది. ఈ పథకానికి పదమూడు వేలు కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల కాలం పాటు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరం మధ్య అమలు చేయాలని ఉద్దేశించడమైంది. ఈ పథకం గురు శిష్య పరంపర లేదా చేతివృత్తుల వారు మరియు హస్తకళల ప్రవీణులకు అండదండలను అందజేసి వారిని పెంచి పోషించాలనేది ఈ పథకం యొక్క లక్ష్యంగా ఉంది. చేతివృత్తులను అనుసరిస్తున్నటువంటి వారు మరియు హస్తకళల నిపుణులు రూపొందించే వస్తువులు మరియు సేవల యొక్క నాణ్యతను మరియు వ్యాప్తిని మెరుగుపరచి ఆయా విశ్వకర్మలు దేశీ మరియు విదేశీ వేల్యూ చైన్లతో ముడిపడేటట్లు చూడాలి అనేది కూడా ఈ పథకం యొక్క ధ్యేయంగా ఉంది. పీఎం విశ్వకర్మ పథకంలో భాగంగా చేతివృత్తుల వారికి మరియు హస్తకళల నిపుణులకు పీఎం విశ్వకర్మ సర్టిఫికెటును, గుర్తింపు కార్డును ఒక లక్ష రూపాయల వరకు ఒకటో దఫాలో మరియు రెండు లక్షల రూపాయల వరకు రెండో దఫాలో రుణ సమర్థనను ఐదు శాతం తగ్గింపు వడ్డీ రేటుతో అందించి వారికి ఒక గుర్తింపును ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా నైపుణ్యాల ఉన్నతీకరణ, పనిముట్టుల సంబంధి ప్రోత్సాహకం, digital transactions and marketing support సంబంధి ప్రోత్సాహకంలను కూడాను అందజేయడం జరుగుతుంది. భారతదేశం అంతటా పల్లె ప్రాంతాలలో మరియు పట్టణ ప్రాంతాలలో చేతివృత్తుల వారికి, హస్తకళల నిపుణులకు ఈ పథకం దన్నుగా నిలబడుతుంది. పీఎం విశ్వకర్మలో భాగంగా తొలి విడతలో పద్దెనిమిది సాంప్రదాయిక వ్యాపారాలను లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. ఆయా వ్యాపారాలలో విశ్వకర్మ పథకం కింద పద్దెనిమిది అర్హత కలిగిన ట్రేడ్ల జాబితా: ఒకటి వడ్రంగులు, రెండు పడవల తయారీదారులు, మూడు ఆయుధ కవచ తయారీదారులు, నాలుగు కమ్మరులు, ఐదు సుత్తి ఇంకా పరికరాల తయారీదారులు, ఆరు తాళాల తయారీదారులు, ఏడు బంగారం పనిని చేసేవారు, ఎనిమిది కుమ్మరులు. తొమ్మిది శిల్పులు, ప్రతిమలు, రాతి చెక్కడం పని చేసేటటువంటి వారు, రాళ్లను పగులగొట్టే వృత్తిలో ఉండేవారు. పది చర్మకారులు, పాదరక్షల తయారీదారులు. పదకొండు తాపీ పనివారు. పన్నెండు గంపలు, చాపలు, చీపురులను తయారు చేసేవారు. పదమూడు కొబ్బరి నారతో తయారు అయ్యే వస్తువులను చేసేవారు, సాంప్రదాయిక ఆటబొమ్మల రూపకర్తలు. పద్నాలుగు క్షురకులు, నాయీ వృత్తిదారులు. పదిహేను మాలలు అల్లేవారు. పదహారు రజకులు. పదిహేడు దర్జీలు మరియు పద్దెనిమిది చేపలను పట్టేందుకు ఉపయోగించే వలలను తయారు చేసేవారు. భాగంగా ఉంటాయి. విశ్వకర్మ పథకానికి అర్హతలు: ఓబీసీ కమ్యూనిటీకి చెందిన వారు మాత్రమే అర్హులు. పద్దెనిమిది ఏళ్లు నిండి ఉండాలి. గత ఐదేళ్లలో ఎలాంటి రుణాలు తీసుకోకూడదు. ఈ పథకానికి కుటుంబంలో ఒక్కరు మాత్రమే అర్హులు. ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే ఆ కుటుంబం ఈ పథకానికి అనర్హులు. ఎంపిక ప్రక్రియ: దరఖాస్తులను మూడు దశల్లో పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. లాభాలు: అర్హత సాధించిన అభ్యర్థులకు పదిహేను రోజుల శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో రోజుకు ఐదు వందల రూపాయలు స్టైఫండ్ చెల్లిస్తారు. శిక్షణ పూర్తయిన తర్వాత సర్టిఫికెట్ అందజేస్తారు. కులవృత్తుల కార్మికులకు పనిముట్లు కొనుగోలు చేసేందుకు పదిహేను వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తారు.